అకాల మరణం పొందిన బీఆర్ఎస్ నాయకులు బండారి సంతోష్ కుటుంబానికి సంవత్సరానికి యాభై రూపాయల ఆర్థిక సాయం అందించడానికి విహెచ్ఆర్ ఫౌండేషన్ అధినేత వ్యాళ్ల హరీష్ రెడ్డి ముందుకు వచ్చారు. రామగుండం కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ నలభైవ డివిజన్ యువజన నాయకుడు బండారి సంతోష్ అకాల మరణం పొందగా వారిద్దరు ఆడపిల్లలు పెద్ద దిక్కు కోల్పోయి అనాథలయ్యారు. వారి కుటుంబాన్ని ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కోరడంతో విహెచ్ఆర్ ఫౌండేషన్ అధినేత వ్యాళ్ల హరీష్ రెడ్డి స్పందించి వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకొచ్చారు. వారిద్దరి పిల్లలకు సంవత్సరానికి చదువుల నిమిత్తం ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆ కుటుంబానికి పదో తరగతి వరకు సంవత్సరానికి యాభై వేల చొప్పున సాయం అందించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం హరీష్ రెడ్డి తల్లిదండ్రులు మాజీ ఎంపీపీ వ్యాళ్ల అనసూయ రామరెడ్డి సంతోష్ ఇంటికి వచ్చి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ వ్యాళ్ల అనసూయ రామరెడ్డి, బీఆర్ఎస్ రామగుండం నియోజకవర్గ అధికార ప్రతినిధి జాహిద్ పాషా మాట్లాడుతూ ఆపదలో ఉన్నవారిని, అభాగ్యులకు, పేదలకు ఆర్థికంగా సహాయం చేయడంలో విహెచ్ఆర్ ఫౌండేషన్ ముందు భాగాన నిలుస్తుందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన యువ నాయకుడు అకాల మరణంతో కుటుంబం దిక్కుతోచని స్థితిలో ఉండడం తమను కలిచివేసిందని, అందుకే ఆ కుటుంబానికి అండగా ఉండాలని నిర్ణయం తీసుకుని తమ కుమారుడు హరీష్ ఆ కుటుంబంలోని ఇద్దరు ఆడపిల్లలకు పదో తరగతి వరకు చదువుకోవడానికి ఒక్కొక్కరికి సంవత్సరానికి ఇరవై ఐదు వేల చొప్పున యాభై వేలు ఇవ్వనున్నామని వెల్లడించారు. అకాల మరణం పొందిన బీఆర్ఎస్ పార్టీ నాయకునికి అండగా నిలిచిన విహెచ్ఆర్ ఫౌండేషన్ అధినేత వ్యాళ్ల హరీష్ రెడ్డికి జాహిద్ పాషా ధన్యవాదాలు తెలిపారు.
బండారి సంతోష్ గారు ఇంత చిన్న వయసులో చనిపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. పాపలు కూడా ఇద్దరు ఆడపిల్లలు, చిన్న వయసు వాళ్ళు. అతి కష్టం మీద ఆమెకు కూడా బంధువులు ఎవరు లేరు దగ్గర వాళ్ళు. కావున మా అబ్బాయి విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా కొంత పిల్లలు టెన్త్ వరకు చదివే వరకు సంవత్సరానికి యాభై వేల వరకు డొనేట్ చేస్తామని చెప్తాను. ఇట్లా చాలామందికి ఇదివరకు కూడా చేసినాం, ఇంకా కూడా చేస్తాం. ఈ పాపలు ఎదిగే వరకు వాళ్ళ చదువుల మందం అయితే పంపిస్తాం.
టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త బండారి సంతోష్ గారు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందినారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు, కుటుంబ పెద్ద లేక అనాథలైపోయారు. ఇటువంటి సందర్భంలో గౌరవనీయులు వేల హరీష్ రెడ్డి గారిని సంప్రదించి పార్టీ కార్యకర్త వారిని ఆపదలో ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేయగా, వారు ఆ ఇద్దరు ఆడపిల్లలను పదో తరగతి చదివే వరకు తన ఫౌండేషన్ అయినటువంటి విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా సంవత్సరానికి యాభై వేల రూపాయలు సాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. వారికి టీఆర్ఎస్ పార్టీ తరఫున, మా అందరి కార్యకర్తల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో B R S Todeti Shankar Goud, V H R foundation incharge Sirigiri Ramu, నలభై డివిజన్ అధ్యక్షులు చల్లా రవీందర్ రెడ్డి, బూరుగు వంశీకృష్ణ, కొండా సురేష్, పోయిల రవికుమార్, కిరణ్జీ, ఐల నాగరాజు, బోయిని రాజశేఖర్, శశిభూషణ్, చల్లా మణికంఠ, షఫీఖాన్, భానుచందర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. Aero Eterna, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.